ఏలుబడి చేసేది ఎవరు అనంటే శ్రద్ధగా పనిచేసేవాళ్ళు. స్కూల్లో టీచర్ పాఠం చెప్తా ఉంది, శ్రద్ధగా విన్నవాడు ఏమవుతాడు? వందకి తొంభై తొమ్మిది, వందకు వంద మార్కులు తెచ్చుకొని పాస్ అవుతాడు. వాడు ఏమైపోతాడు? కండక్టర్ మాత్రం కాడు, కలెక్టర్ ఏసునామములో అవుతాడు. హల్లెలూయా. శ్రద్ధగా పాఠం విని టీచర్ ఇచ్చిన హోంవర్క్ చదువుకొని ఇంటికొచ్చి దాన్ని బాగా అభ్యాసం చేసి ఎగ్జామ్లో రాసి పాస్ అయ్యి వాడు ఏమవుతాడు? ఉన్నత ఉద్యోగాన్ని సంపాదించుకొని పది మంది మీద ఏలుబడి చేస్తా ఉంటాడు. హలో, మీరు ఎందుకు లేటుగా వచ్చారు ఈరోజు? మీరు తొమ్మిది గంటలకు ఆఫీస్ అయితే ఇప్పుడు వచ్చేది అని ఖండించే స్థితిలో, ఏలుబడి చేసే స్థితిలోనికి ఆ వ్యక్తి వస్తాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అది ఏ పనైనా కావచ్చు, చదువైనా కావచ్చు.